గ్రిల్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, మిరియాల పొడి, జీలకర్ర పొడి, కారం తగినంత, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, రసం, నిమ్మరసం, 2 స్పూన్లు పెరుగు, థైమ్,
గట్టిగా చెప్పు.
Food colour, food colour. బాగా మిక్స్ చేయాలి. ఇట్లా ఒక గంట నానబెట్టుకోవాలి. ఇట్లా అంతా మిక్స్ చేసుకొని నానబెట్టుకున్న చికెన్ ఇందులో పెట్టుకోవాలి. ఆయిల్ లేకుండా, ఆయిల్ కొంచెము పైన మళ్ళా మసాలా ఉంటుందో అది వేసుకోవాలి. అది వేసుకొని మళ్ళా గ్రీన్ చికెన్ రెడీ అయిపోయింది.